బిగ్ బాస్ హౌస్‌లోకి నిన్న అఖిల్ అండ్ హారిక వచ్చారు. అయితే వాళ్ళు చేసినంత బయాస్డ్ రివ్యూ నాకు తెలిసి వాళ్ళు ఎవ్వరూ చేయలేదు. అసలు మొత్తం వైల్డ్ కార్డ్స్ చుట్టూనే వాళ్ళు తిరిగారు. ఇంకా నిఖిల్‌ని గాని, నబీల్‌ని గాని ఎవరిని పట్టించుకోలేదు. కానీ ఈరోజు మానస్ అండ్ ప్రియాంక జైన్ అయితే బిగ్ బాస్ హౌస్‌లోకి రాబోతున్నారు. బిగ్ బాస్ హౌస్‌లోకి రావటమే కాకుండా ఇక మామూలు సందడి చేయలేదు. ముఖ్యంగా ప్రియాంక జైన్, ప్రేరణ బెస్ట్ ఫ్రెండ్స్. అలాగే మానస్, విష్ణు మనందరికీ తెలిసిందే. జారుతున్నదరో చేయి జారుతున్నదరో ఆ పాట చాలా ఫేమస్. అయితే ఇక నిన్నట్లాగా మీరొచ్చి ఇంప్రెస్ చేయండి, మీరు వెళ్ళి ఇంప్రెస్ చేయండి ఇట్లాంటివి కాకుండా ప్రియాంక జైన్, మానస్ అందరికీ కలిపి ఓవరాల్‌గా ఒక టాస్క్ ఇచ్చారు. ఆ టాస్క్‌కి సంబంధించే వాళ్ళు కంటెండర్స్‌కి ఎవరు పార్టిసిపేట్ చేయాలని చెప్పడం జరిగింది. దానిలో ప్రేరణ, నిఖిల్, గౌతమ్‌తో పాటుగా ఇంకా చెప్పాలంటే నబీల్ కూడా ఉన్నట్టు అర్థమవుతుంది. నబీల్ ఆర్ అవినాష్ ఉన్నట్టు తెలుస్తుంది. అయితే నాకు తెలిసినంత వరకు గనక గమనించినట్టయితే నిన్న హారిక, అఖిల్ చేసినంత రాంగ్ జడ్జ్‌మెంట్ అయితే మానస్ అండ్ ప్రియాంక జైన్ చెయ్యరని అనుకుంటున్నాను. ఒకవేళ వీళ్ళు కూడా వచ్చిన వాళ్ళు కూడా వైల్డ్ కార్డ్స్, వైల్డ్ కార్డ్స్ అంటే మాత్రం అది బిగ్ బాస్ మాస్టర్ ప్లాన్ అనే అనుకోవాలి. కానీ మానస్ అండ్ ప్రియాంక జైన్ అంత దారుణంగా చేయరని అనుకుంటున్నాను. బట్ ఖచ్చితంగా గౌతమ్ అయితే ఉంటాడు. ఎందుకంటే నిన్న బాగా ఆడాడు. ప్లస్ ప్రియాంక జైన్‌కి చాలా close. And at the same time కొంత బిగ్ బాస్ సంబంధించి కూడా గౌతమ్ ఆడితే బావుంటుందని అందరూ అనుకుంటారు కూడా కదా! అంటే నిన్న గేమ్ గెలిచాడు. ఆల్మోస్ట్ గెలిచేసినట్టే. కానీ ఆఖరిలో గంట కొట్టలేదు కాబట్టి రోహిణి సెకండ్ టాస్క్ గెలిచింది. అసలు రోహిణి అంత ఫేవర్ ఏంటంటే అటు 4 ఇటు 4 పెట్టేసుకోమని చెప్పాడు బిగ్ బాస్. అయినప్పటికీ కూడా ఇదయింది. బట్ ఎనీవేస్ చూద్దాం. ఈ రోజు ఎవరు కంటెండర్ అవుతారు, టికెట్ టు ఫినాలే ఎవరు కొడతారనేది మీరు అనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. నాకైతే పృథ్వీ కొట్టాలనుంది. ఎందుకనంటే తను ఇప్పటివరకు ఒక్కసారి కూడా మెగా చీఫ్ అవ్వలేదు. First point. Second point, తను గనక ఫినాలేలోకి వెళ్తే ఖచ్చితంగా నిఖిల్‌కి సూపర్ డూపర్ ఓటింగ్ అనేది పడుతుంది. ఎందుకంటే పృథ్వీ ఓటింగ్ కూడా నిఖిల్‌కి పడుతుంది కాబట్టి.